జై మార్కండేయ, జై పద్మశాలి. హలో పద్మశాలి, చలో హైదరాబాద్. పద్మశాలి అఖిల భారత పద్మశాలి సంఘం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి సంవత్సరంలో అఖిల భారత పద్మశాలి సంఘం ఏర్పడి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ మార్గదర్శకత్వంలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ చేసినటువంటి సేవా మార్గాలలో మన పద్మశాలిలందరూ నడవాలని అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షులు కందగట్ల స్వామి గారి ఆధ్వర్యంలో అఖిల భారత పద్మశాలి మహాసభలు మరియు తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం మహాసభలు నిర్వహించుకుంటున్నాం. ఈ ఈ నెల తొమ్మిదవ తేదీన హైదరాబాదులో నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో నిర్వహిస్తున్న అఖిల భారత పద్మశాలి మహాసభలు మరియు తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం మహాసభలను విజయవంతం చేయడానికి ప్రతి ఒక్క పద్మశాలి సమాజంలో ఉన్నటువంటి వివిధ రంగాల్లో ఉన్నటువంటి కవులు, కళాకారులు, డాక్టర్లు, వివిధ వృత్తిలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, ప్రతి ఒక్క వ్యాపారస్తులు తన వంతు బాధ్యతగా తన కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో పద్మశాలి మహాసభలు విచ్చేసి విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాము.
మార్కండేయ, జై భృగుమహర్షికి. చేనేత ఐక్యత, చేనేత కార్మికుల సమస్యలు, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత సమస్యలు వెంటనే పరిష్కరించాలి. చేనేత సమస్య పరిష్కారాన్ని, చేనేత సమస్యలను, చేనేత కార్మికులను ఆదుకోవాలి. చేనేత కార్మికులను, చేనేత ఉత్పత్తులను, చేనేత ఉత్పత్తులను, చేనేత కార్మికులను, చేనేత ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై మార్కండేయ, జై పద్మశాలి. చేనేత కార్మికుల సమస్యలను, చేనేత కార్మికుల సమస్యలను, చేనేత ఉత్పత్తులను, చేనేత ఉత్పత్తులను, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత ఉత్పత్తులను, చేనేత వేతనాలు, ఆదుకోవాలి. చేనేత కార్మికులను, చేనేత కార్మికులను, చేనేత కార్మికులను, చేనేత క- పనులను కల్పించాలి.
కల్పించాలి.
చేనేత పనులను చేనేత ఉత్పత్తులను కొనుగోలు చేయాలి.
కల్పించాలి. కొనుగోలు చేయాలి.
చేనేత ఉత్పత్తులను చేనేత ఉత్పత్తులను చేనేత వేతనాలు, కూలీ వేతనాలను చేనేత వే- కూలీ వేతనాలను చేనేత కూలీ వేతనాలను చేనేత ఐక్యత చేనేత ఐక్యత చేనేత కార్మికుల ఐక్యత చేనేత ఉత్పత్తులను చే- చేనేత కార్మికుల వేతనాలను చేనేత కార్మికుల వేతనాలను.
కొనుగోలు చేయాలి. కొనుగోలు చేయాలి. పెంచాలి. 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 వర్ధిల్లాలి. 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 పెంచాలి. పెంచాలి. పెంచాలి.